Hi friends, welcome to live chat. నేను మీ Madhavi Mallesh. Welcome to our channel MMG foodies and vlogs. వచ్చేయండి వచ్చేయండి, లైవ్కి వచ్చేయండి. సాయంత్రం టైంలో ఏం చేస్తే బాగుంటుంది చెప్పండి ఫ్రెండ్స్. చూస్తున్నారు, లైవ్ చూస్తున్నారు, కొన్ని కామెంట్ చేయట్లేదు.
అక్క,
వస్తున్నా.
లోపల టేబుల్ మీద తాళం పెట్టిన బీరువా బయట. ఏమైంది అది?
ఉందిలే, నేను కూడా చూడలే.
ఇందాక.
వారం వారం నాడు ఎల్లమ్మ. Hi friends, welcome to live chat. Live చూసిన వాళ్ళందరికీ గుడ్ ఈవినింగ్ ఫ్రెండ్స్. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? వారం వారం నాడు ఎల్లమ్మ, వారం వారం నాడు ఎల్లమ్మ, ఎల్లమ్మ తల్లి ఆశీస్సులు నాపై ఎప్పుడూ ఉండాలి దేవుడా. ఎల్లమ్మ ఎల్లమ్మ తల్లి ఎల్లమ్మ, Why friends, ఎందుకంటారు హెడేక్ ఎందుకు వస్తుందంటారు చెప్పండి? మీకు ఏమైనా తెలిస్తే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, ఓకేనా? హాయ్ ఫ్రెండ్స్, ఫస్ట్ లైక్ ఇచ్చింది ఎవరు? Thank you so much for giving your like and support. Shruti కదా? Hi friends, welcome to live chat. Live చూస్తున్న వాళ్ళు కామెంట్ చేయండి అండ్ స్క్రీన్ పైన డబుల్ ట్యాప్ చేసి లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. మన ఛానల్లో చిన్న చిన్న కుకింగ్ వీడియోస్ వస్తూ ఉంటాయి, చాలా మంచి రెసిపీస్ అండ్ హెల్దీ రెసిపీస్ కూడా. Hi friends, welcome to live chat. Live చూసిన వాళ్ళందరికీ స్వాగతం, సుస్వాగతం. Welcome to our channel MMG foodies and vlogs. First time live చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, స్క్రీన్ పైన డబుల్ ట్యాప్ చేసి లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. లైవ్కి వస్తూ ఉంటారు, వెళ్ళిపోతూ ఉంటారు, అదేంటో నాకైతే అస్సలు అర్థం అవ్వదు. రేపటి మారుతి హాయ్ అంటున్నారు. హాయ్ రేపటి మారుతి గారు, ఏం పేరండి మీ పేరు? మీ పేరు చెప్పండి sir. Good evening, welcome to live chat. Screen పైన డబుల్ ట్యాప్ చేసి లైక్ ఇవ్వండి మారుతి గారు. అండ్ ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారు sir? Hi friends, welcome to live chat. Live చూసిన వాళ్ళందరికీ good evening. Thank you so much for coming in to my life. చిచి live. Hi hi hi, liked. Okay, thank you so much అండి మారుతి గారు. మీ పేరు చెప్తారా? And Rayalaseema, okay okay, Rayalaseema నుండి చూస్తున్నారా? ఫస్ట్ టైం వచ్చారు కదండి మా లైవ్కి, అనంతపూర్. ఓకే అండి, thank you so much. తిన్నారా? నైట్ డిన్నర్ కంప్లీట్ అయిందా? నేను నేనుగా లేని నిన్న మొన్నలా, కొత్త కొత్త ఊహల్లో తెలిపోతేలా, ఉన్నపాటుగా లేని కొత్త జన్మలా. Hi friends, welcome to live chat. Live చూసిన వాళ్ళందరికీ గుడ్ ఈవినింగ్.
మారుతి, ఓకే ఓకే, మారుతియా? తిన్నారా అండి? ఏం కర్రీ చేసుకున్నారు ఈరోజు? ఏం స్పెషల్ ఈరోజు? మారుతి కారు కూడా లైవ్ నుంచి వెళ్ళిపోయారండి. ఎందుకండి లైవ్కు వచ్చి వెళ్ళిపోతారు? కాసేపు ఉండి మాట్లాడొచ్చు కదా. అండ్ నాకు ఈరోజు బాగా హెడేక్ వస్తుంది. చాలా అంటే చాలా హెడేక్ ఉంది అండి ఈ మధ్య. ఎందుకో ఫ్రీక్వెంట్గా హెడేక్ వస్తుంది, అస్సలు తట్టుకోలేకపోతున్నా. What's my problem? ఆహా, there is. I'm from Nalgonda అండి. నల్గొండ నుండి లైవ్ చేస్తున్నాను. Telangana district, Telangana state, Nalgonda district. ఓకేనా? Hi friends, welcome to live chat. Live చూసిన వాళ్ళందరికీ గుడ్ ఈవినింగ్ ఫ్రెండ్స్. తిన్నారా అందరూ? భోజనాలు అయ్యాయా? మేము ఇంకా కుకింగ్ కూడా చేసుకోలేదండి, కుక్ చేసుకోవాలి. అండ్ రేపటికి ఏం చేయాలా అని ఇప్పుడే ఆలోచించాలి, అది పరిస్థితి. అల్లరి అల్లరి చూపులతో ఒక కిల్లరి మొదలాయి. Coming into your life for the first time. Sorry అండి, సారీ, మిస్టేక్లో అన్నాను. Coming into the my live అనబోయి life అని పలికా. ఓకే, సారీ సారీ చెప్తున్నా కదా.
ఇంకేంటండి విషయాలు? అందుకే వచ్చిరాని ఇంగ్లీష్ మాట్లాడొద్దు, వచ్చినంత వరకు తెలుగులోనే మాట్లాడితే బాగుండేది కదా. ఏదో ట్రై చేస్తామండి, చదువుకున్నాం కదా, ఎంతో కొంత ట్రై చేస్తే మనం కూడా ఇంప్రూవ్ అవుతామని చెప్పి అలా ట్రై చేస్తాం. బట్ ఇలా అప్పుడప్పుడు ఇలా చిక్కుకుపోతాం, ఏం చేస్తాం? ఇలాంటి చిన్న చిన్న తప్పుల్ని ఇగ్నోర్ చేయాలి మారుతి గారు. ఇంకా ఫ్రెండ్స్ లైవ్ చూస్తున్నారు, కామెంట్ చేయట్లేదు, స్క్రీన్ పైన డబుల్ ట్యాప్ చేయడం లేదు. లైవ్ చూడగానే ఫస్ట్ చేయాల్సిన పని ఏంటంటే స్క్రీన్ పైన డబుల్ ట్యాప్ చేసి లైక్ ఇవ్వడం. సో దీనివల్ల ఏమవుతుంది? ఏమీ అవ్వదు. ఏదో మేము లైవ్ చేస్తున్నందుకు మాకు ఇన్ని లైక్స్ వచ్చాయని మేము హ్యాపీగా ఫీల్ అవుతాం అంతే. లైక్స్ వస్తే ఏమో వస్తుందని చాలామంది ఏవేవో ఊహలు అల్లేసుకుంటూ ఉంటారు, అవన్నీ ఏమీ లేదు. ఇంకా ఫ్రెండ్స్ ఎవరైనా లైవ్కి వచ్చారా? Anuradha madam hi, how are you? ఎలా ఉన్నారు? బాగున్నారా? Will you stream daily? Yes Maruti గారు, ఎలా ఉన్నారు అని అడుగుతున్నారు మన అనురాధ మేడం. నేను బాగున్నాను, మీరు ఎలా ఉన్నారు? రోజు లైవ్ చూస్తున్నాను కానీ కామెంట్ చేయలేకపోతున్నా అండ్ మీ వాయిస్ కూడా వినలేకపోతున్నా. Just still watch your face అంతే. I will give you a gift. Yes, ఇవ్వండి, ఇస్తానంటే వద్దంటామా చెప్పండి. ఇవ్వండి అనురాధ మేడం, గిఫ్ట్ ఇవ్వండి. లైక్ ఇస్తారా? ఇంకా ఇంకా తిన్నారా? తిన్నారా అనురాధ మేడం? లంచ్ డిన్నర్ అయిందా? మీ వీడియోస్ ఓన్లీ లైవ్ వీడియోసే రికమెండ్ అవుతున్నాయి నాకు, లాంగ్ వీడియోస్ రావట్లేదు. What's wrong with your live broadcast? No, ఏం ప్రాబ్లం లేదండి మారుతి గారు. తిన్నా. ఓకే ఓకే. అంటే ఈ మధ్య ఏదో ఇలా వస్తుంది, ఎందుకో తెలీదు. అందరికీ వస్తుందంట, నా ఒక్కదానికే కాదు. Please upload a long video. Long videos upload చేస్తున్నా అనురాధ మేడం, అప్పుడప్పుడు చేస్తున్నా, రెగ్యులర్గా చేయట్లేదు. ఎందుకంటే హెల్త్ బాగుండట్లేదు ఈ మధ్య, అస్సలు బాగా హెడేక్ వస్తుంది. ఎవ్రీడే హెడేక్తో సఫర్ అవుతున్నా చాలా. సో అందుకని వీడియోస్ ఎక్కువ తీయలేకపోతున్నా, తీసినా ఎడిట్ చేయలేకపోతున్నా, అప్లోడ్ చేయలేదు ఇంకా. సో లేట్ అవుతుంది. సెట్టింగ్ ఉంటుంది, ఒకసారి చెక్ చేసుకో. సెట్టింగ్లోనా? Okay okay. మీకు కూడా ఇలాగే వచ్చిందా నాకు వచ్చినట్టుగా? నిన్న మొన్నలా చెక్ చేస్తాను. I will check it right now.
ట్రాన్స్లేట్ ఆన్ the ఉంటుంది, అది ఆఫ్ చెయ్యి. ఓకే ఓకే చేస్తాను. హెడేక్ వస్తుంది ఎందుకు రోజు ఇలా రాసుకోవడం పడుకోవడం అవుతుంది. ఏంటో ఏం ప్రాబ్లమో ఏమో. తిన్నారా అనురాధ మేడం? డిన్నర్ అయిందా? హాయ్ సిస్ అంటుంది మన దుర్గశ్రీ. హాయ్ దుర్గశ్రీ, ఎలా ఉన్నావు? 2-3 డేస్ నుంచి లైవ్లో అడుగుతున్నా, మీరేమో లైవ్కి రావడం లేదు. ఇవాళ వచ్చావు లక్కీగా. Lucky girl Durgasri, lucky girl. ఇప్పుడు వచ్చిందా? ఓకే, నేను ఇంకా చెక్ చేయలేదు. How can I check it? Choose sticker poll. No. Cam on చేయండి అక్క అంటుంది. ఓకే. Lighting close screen. Lighting ఇది. Flip effect pick sticker. No, I no need to sticker. తర్వాత చెక్ చేసుకుంటాను. ఓకే. ఎలా ఉన్నావు దుర్గా? బాగున్నావా? Yes I am lucky my friend అని అంటుంది. ఓకే, నువ్వు లక్కీ గర్ల్ ఎట్లయినా. అనురాధ మేడం, నాకు ఇందులో అర్థం అవ్వట్లేదు. ఆఫ్టర్ లైవ్ నేను చెక్ చేసుకుంటాను, ఓకేనా? ఇంకా దుర్గాశ్రీ ఏంటి విశేషాలు? తిన్నావా? ఏం స్పెషల్ చేసింది మీ మమ్మీ? త్వరగా వచ్చేసేయండి ఫ్రెండ్స్ లైవ్కి. నేను లైవ్ ఇంకా క్లోజ్ చేసేస్తా. ఉన్నావా దుర్గాశ్రీ? అండ్ శృతి ఎక్కడికి వెళ్ళిందో ఫాలోఅప్ చేసుకోవాలి.
Hi friends, welcome to live chat. Live చూసిన వాళ్ళందరూ లాంగ్ వీడియోస్ కూడా చూసి సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. వీళ్ళంతా పెయిన్ఫుల్గా ఉన్నాయి బాగా. S S S. ఇంకా ఫ్రెండ్స్ లైవ్ చూస్తున్నారు, కామెంట్ చేయడం లేదు, కామెంట్ చేయండి. మీరు కామెంట్ చేస్తేనే కదా మీరు ఎవరనేది నాకు అర్థమవుతుంది, తిరిగి నేను మీతో మాట్లాడగలుగుతా. మీరు జస్ట్ వాచ్ చేస్తే ఎలా? ఉన్న పాటుగా లేని కొత్త జన్మల బిగ్ యాస్. ఇక్కడ ఉంది setting, chat filter, atomic chat translation ఆఫ్లు పెట్టేస్తా. Translate chat messages to your device languages. Dinner చేసావా మాధవి అంటుంది మన అనురాధ మేడం. ఇంకా లేదు మేడం, తినలేదు. మీరు తిన్నారా? ఇంకా కుక్ చేయలేదు, కుక్ చేయాలి. చేస్తా అంటే నైట్కి నైటే చేస్తా, మార్నింగ్ మార్నింగే చేస్తా, ఆఫ్టర్నూన్ ఆఫ్టర్నూన్ వరకే చేస్తా. ఎక్స్ట్రా చేయను అన్నమాట, మళ్ళీ చల్లగా అవుతుంది కదా, సో అందుకని. కోన్ డిజైన్ బాగుంది అక్క. దుర్గాశ్రీ నువ్వు ఎప్పుడు చూసావు? నువ్వు చూసేసరికి నా కోన్ కూడా అయిపోయిందిగా చూడు. బాగుందా? నేనే వేసుకున్నా, నాకు వేయడం వచ్చు. కానీ ఇంక ఈ మధ్య ప్రాక్టీస్ లేక మొత్తం మర్చిపోయా. ఇంకా నిన్న లైవ్ చేయమని అడిగావు, లైవ్ చేసా, బట్ నువ్వు రాలేదు, ఎందుకని? సూపర్ అక్క అంటుంది దుర్గాశ్రీ. Thank you రా, thank you so much.
ఇంకా తిన్నావా? ఏం స్పెషల్ ఈరోజు? అనురాధ మేడం ఉన్నారా? లైవ్ చూస్తున్నారా? కామెంట్ చేయండి. ప్రొఫెషనల్లా పెట్టుకున్నావు అక్క అంటుంది దుర్గశ్రీ. అవునా? అంత బాగుందా? ఏదో యావరేజ్గా పెట్టేసా అలా. అక్క ఫ్లవర్ అంటుంది. ఫ్లవరు మా ఇంట్లో చెట్టుది కాదది. నేను పక్కన అక్కడెక్కడో వెళ్ళినప్పుడు దొరికితే తెచ్చుకున్నా. మళ్ళీ వెళ్తే తెద్దామని కూడా తెచ్చుకున్నా. బట్ ఆ ఫ్లవర్ అప్పటికే పూసి వాడిపోయిందనమాట. ఇంకా దాన్ని స్టోర్ చేయలే. పడేసిన. చూడలేదా నువ్వెప్పుడు ఆ ఫ్లవరు? బాగా స్మెల్ వచ్చింది. అండ్ మన యూట్యూబ్ ఛానల్లో పోస్ట్ చేసిన చూడు ఒకసారి కావాలంటే. అండ్ నా ఇన్స్టాగ్రామ్లో కూడా పోస్ట్ చేసా ఫ్లవర్. ఓకేనా? అక్క నాకు కూడా కోన్ డిజైన్ చాలా బాగా, నేను కూడా చాలా బాగా పెడతాను. అవునా? మరి నన్ను ప్రొఫెషనల్లా పెడతావని అన్నావు, నువ్వే కదా ప్రొఫెషనల్లా పెడతావు అలాంటప్పుడు.
ఇంకా లైవ్కి ఈరోజు ఎవరు రావడం లేదు, ఎందుకని? నో అక్క, నువ్వే ప్రొడక్షన్. ఓకే అక్క, బాయ్, తర్వాత వస్తా. Okay, bye, good night, sweet dreams, take care. Okay Durgasri, bye. And ఇంకా దుర్గశ్రీ కాకుండా ఇంకా ఎవరున్నారు లైవ్లో? Hi friends, welcome to live chat. Live చూ నువ్వు కూడా లైవ్ ఎండ్ చేసే అక్క. ఎందుకు? నేను ఎందుకు ఎండ్ చేయాలి? నేను డైలీ 1 అవర్ లైవ్ చేస్తా కదా, నీకు కూడా తెలుసు కదా. నువ్వు లైవ్ చూడకపోతే నేను క్లోజ్ చేయాలా? ఓకే సర్లే, ఎవరు మాట్లాడే వాళ్ళు లేకపోతే నేను కూడా లైవ్ క్లోజ్ చేసేస్తా. Hi friends, welcome to live chat. Live చూసిన వాళ్ళందరికీ good evening. Hi friends, welcome to live chat. Welcome to live chat. Okay, bye friends, good evening. Okay Durgasri, Shruti కూడా రావట్లేదు ఈరోజు మాట్లాడడానికి, అలిగినట్టుంది పాపం. అండ్ ఇంకా చాలే, నాకు కూడా అలసిపోయిన బాగా. Bye, good night, sweet dreams. Morning.